హాయ్ బాబాయ్, DUDDUKURU MEMES page నుంచి వచ్చాము.
బాబాయ్.
అయితే మేము ర్యాండమ్గా చాలా మందిని అడుగుతున్నాం ఏంటంటే మన పేజ్ ఫాలో అవుతున్నారు లేదని.
హ్మ్.
ఇన్స్టాగ్రామ్ ఉందా నీకు?
అవును.
మన పేజీని ఫాలో అవుతున్నావా?
అవుతుంది. ఇప్పుడు
ఎందుకంటే అయ్యి ఉంటే చిన్న లక్కీ గిఫ్ట్ ఒకటి ఉంది మన దగ్గర, ఆ గిఫ్ట్ గెలవచ్చు.
హ్మ్. హ్మ్.
యూట్యూబ్ ఉందా? అందులో సబ్స్క్రైబ్ అవుతున్నావా?
హ్మ్.
ఏ చూపి.
చెక్ చేయాలి. సరిగ్గా.
సెక్రటరీ
హ్మ్.
సబ్స్క్రైబ్ చేయలేదు బాబాయ్ నువ్వు.
హ్మ్.
సో
చేస్తుంటే అది ఇన్స్టాలో కూడా చూద్దాం. సో నువ్వు రెండు ఫాలో చేయకుంటే నీకు లక్కీ గిఫ్ట్ ఒకటి వస్తుంది.
హుహు.
అయినా కానీ
చేయట్లేదు కాబట్టి
చిన్న గిఫ్ట్ DUDDUKURU MEMES తరపున. గిఫ్ట్ ఏం కాదు
కనిపిస్తున్నాను చేయట్లేదు కాబట్టి రెండు chocolate.
Bro. Hi hi bro, DUDDUKURU MEMES page నుంచి వచ్చాం.
మాట్లాడు.
లేదు ఫోన్ ఉందా అంటే ఇప్పుడే మాట్లాడి పెట్టాడు కాబట్టి ఫోన్ ఉంది. DUDDUKURU MEMES ఫాలో అవుతున్నా లేదా చిన్న క్వశ్చన్. మన ఊర్లో సరదాగా మేము ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తున్నాం. ఒకవేళ మీరు ఫాలో అయితే చిన్న గిఫ్ట్ ఒకటి ఉంది, అది మీరు గెలవచ్చు. ఒకసారి మీరు ఫాలో అవుతున్నారు లేదో చూపిస్తే
నీ మొబైల్ కొడుకు DUDDUKURU MEMES కొట్టు.
చూడు, యూట్యూబ్లో చూడు DUDDUKURU MEMES.
ఇంకా సబ్స్క్రైబ్ అవ్వట్లే, సో చెయ్యాలి.
సబ్స్క్రైబ్ చేయి బ్రో, ఇక్కడ నుంచి మన అప్డేట్స్ వస్తాయి.
ఓకే.
నువ్వు కూడా చేయాలా, ఇది కూడా చూడు. మన బ్రో ఫాలో నెక్స్ట్ నువ్వు ఫాలో అవుతున్నావు బ్రో.
కొట్టు DUDDUKURU MEMES.
ఇన్స్టాగ్రామ్ ఉన్నట్టుంది కదా DUDDUKURU MEMES.
కండిషన్ మనోడు రెండు ఫాలో అవ్వట్లేదు, సో ఫాలో చేయి. ఓకే, మనోడిది కూడా చూపి.
సో ఇప్పుడు చేశారు కాబట్టి thank you DUDDUKURU MEMES తరపున చిన్న
గెలుచుకున్న చాక్లెట్లు.
అనే హాయ్
ఓకే.
ఫైన్. DUDDUKURU MEMES నుంచి వచ్చాను. మన ఊర్లో ఒక పేజ్ ఒకటి క్రియేట్ చేసాం.
ఓకే.
అయితే అందులో విలేజ్ అప్డేట్స్ ఇవ్వడానికి వీడియోస్ చేస్తాను. అయితే ర్యాండమ్గా కొంతమందిని క్వశ్చన్స్ అడుగుతున్నాం, మన పేజ్ ఎవరైనా ఫాలో అవుతున్నారా, సబ్స్క్రైబ్ చేస్తారని.
హ్మ్.
ఒకవేళ మీరు ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేస్తే చిన్న గిఫ్ట్ ఒకటి తెచ్చాం DUDDUKURU MEMES తరపున, అది మీరు విన్ అవ్వచ్చు. సో ఒకసారి మీ ప్రొఫైల్ చూపించి మమ్మల్ని ఫాలో అవుతున్నారని తెలిస్తే గిఫ్ట్ మీకు ఉంది.
నీకు గిఫ్ట్.
IM by Insta, YouTube రెండు అనే DUDDUKURU MEMES.
Instagram,
రేపు వస్తుంది.
Okay, follow అవ్వట్లేదు.
తెలియదు.
ఓకే, ఫాలో అవ్వండి అన్న, ఇక్కడ నుంచి అప్డేట్స్ వస్తాయి.
ఓకే, యూట్యూబ్లో కూడా గిఫ్ట్లు కూడా వస్తాయి. ఓకే, ఇప్పుడు యూట్యూబ్ వచ్చు.
ఒకసారి యూట్యూబ్ కూడా చూడండి అన్న.
ఇది కదా. అంతే సార్.
ఈసారి 500 వచ్చినప్పుడు కొత్త అప్డేట్ వస్తాను.
కూడా అంతేనా?
DUDDUKURU MEMES. DUDDUKURU MEMES.
ఇదే కదా.
Bro hi.
Hi hi
Hi Bunny bro, మన పేజ్ని ఫాలో అవుతున్నారా?
ఫాలో అవుతున్నాను.
నిజంగా నేను ఫాలో అయితే మీకు గిఫ్ట్లు తెచ్చాము, లక్కీ గిఫ్ట్.
చూపెడుతున్నాను.
ఇన్స్టాలో
నేను ఇన్స్టాగ్రామ్ చూద్దాం, DUDDUKURU MEMES follow అవుతున్నారా లేదో.
ఇవ్వండి ముందు తీసుకుని చెప్పండి.
DUDDUKURU. ఓకే,
ఇదే కెమెరా చూపి, కానీ ఫాలో అవ్వట్లేదు. ఇప్పుడు కొట్టాడు ఫాలో.
ఫాలో కొట్టాడు. ఓకే, నీ యూట్యూబ్
కామెంట్లు బాగానే పెడుతున్నారు, ఫాలో మాత్రం కొట్టలేదు.
పెడుతున్నావా?
యూట్యూబ్ కూడా చూడండి ఒకసారి.
ప్రైస్.
మనోడు ఆల్రెడీ సగం విన్ అయిపోయాడు ప్రైజ్.
ఎస్
మనోడు ఆల్రెడీ సగం గెలిచాడు అనుకున్నాం.
ఎస్, మనోడు యూట్యూబ్లో చేయలేదు కానీ.
నెక్స్ట్ టైం కొత్త అప్డేట్ వస్తాం, 500 సబ్స్క్రైబర్లు వచ్చాక ఇంకా మంచి గిఫ్ట్లు ఉంటాయి. బన్నీ కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ కొడుతున్నాడు. సో వీళ్ళకి చిన్న గిఫ్ట్,
ఓకే, మీరు నెక్స్ట్ టైం
పెద్ద గిఫ్ట్లు గెలుచుకోవాలని కోరుకుంటున్నాను. మన పేజీని మీరు ఫాలో అవుతున్నారా చూపించండి. ఒకవేళ ఫాలో అయితే మీకు ప్రైజ్ ఉంది. నెక్స్ట్ ఇంకా పెద్ద అప్డేట్ ఉంది.
సర్ప్రైజ్ చేయలే.
చేయలేదా? ఫాలో అవుతున్నా కదా, ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేస్తే మీకు గిఫ్ట్ ఉంది.
అంతే.
ఆల్రెడీ చేసి ఉండాలి, ఇప్పుడు కాదు.
తీసుకో ఇప్పుడు కాదులే,
తెలిసిపోద్ది.
Not following.
ఎప్పుడైనా ఫాలో. నెక్స్ట్ అప్డేట్ నుంచి నీకు ఇంకా మంచి గిఫ్ట్లు సాధించవచ్చు మన DUDDUKURU తరఫున. బ్రో యూట్యూబ్ కూడా చూడు ఒకసారి. యూట్యూబ్ కూడా చూడు. ఏ తెలీదా? కొట్టు కొట్టు, సెర్చ్ పర్లేదు.
అయిపోయాడు అనుకున్న గిఫ్ట్ ఇప్పుడు పొద్దున మిస్ అయ్యాడు. ఎప్పుడైనా తెలీదా? సరే, నుంచి మళ్ళీ ఇప్పుడు మన 500 అయిపోతుంది 2 డేస్లో యూట్యూబ్ కూడా. మళ్ళీ కొత్త గిఫ్ట్లు వస్తాం ఈసారి, స్మాల్ గిఫ్ట్, చిన్న చాక్లెట్. బ్రో మంగరాజు, సరే నువ్వు రెడీగా ఉండాలి. మంచి మంచి వీడియోలు. హాయ్ హాయ్, DUDDUKURU MEMES నుంచి వచ్చాము మేము. DUDDUKURU MEMES నుంచి వచ్చాము. అంటే మన ఊర్లో ర్యాండమ్గా కొంతమందిని సెలెక్ట్ చేస్తాం. ఎవరైనా మన పేజ్ ఫాలో అవుతూ అలాగే యూట్యూబ్లో సబ్స్క్రైబ్ అవుతూ ఉంటే వాళ్ళకి చిన్న గిఫ్ట్ ఇద్దామని. సో అలాగే మన ఊర్లో చాలామందిని అడిగాము. అందరు కొంతమంది సబ్స్క్రైబ్ చేశారు, కొంతమంది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేశారు. వాళ్ళకి చిన్న గిఫ్ట్స్ ఇచ్చాము. సో మీరు ఆల్రెడీ ఫాలో అవుతున్నారని అనుకుంటున్నాం. అవుతున్నారా? ఒకసారి చూడొచ్చా? ఓకే. మీరు ఆల్రెడీ, మీకు ఫోన్ లేదా? మీరు ఒకసారి యూట్యూబ్ కూడా ప్రశాంతి ఇన్స్టా అదే ఉంటుందండి ఇది. ప్రశాంతి గారు. సో ఆవిడకి మనం మన పేజ్ని ఫాలో అవుతూ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మన లక్కీ విన్నర్. సో ఆవిడకి మన లక్కీ గిఫ్ట్ అయితే ఇద్దాం. అవును బ్రో. హాయ్ అక్క, ఒకసారి వెళ్ళండి. DUDDUKURU MEMES అన్ని వీడియోస్ చేస్తా, యూట్యూబ్ కూడా క్రియేట్ చేస్తాం. అయితే సరదా మన ఫాలోవర్స్కి చిన్న గిఫ్ట్ ఇద్దాము అని మేము అందరిని అడుగుతున్నాము. మన పేజ్ ఎవరెంతమంది ఫాలో అవుతున్నారో తెలుసుకోవడానికి. మీరు ఫాలో అవుతున్నారా? ఒకసారి మన పేజ్ చూపించండి. DUDDUKURU MEMES మీరు ఫాలో అవుతున్నారా లేదా? ఫస్ట్ ఉంది. సూపర్. ఆల్రెడీ ఫాలో అవుతున్నారు, ఫాలో అవుతున్నారు, ఫాలో అవుతున్నారు.
ఓకే.
మళ్ళీ యూట్యూబ్ సార్, యూట్యూబ్ కూడా చూపండి.
అన్నిటిలో మనం ఫస్ట్ ఉన్నాం.
ఫాలో అవుతున్నారు.
ఇది కూడా ఫాలో అవుతున్నారు, ఫాలో అవుతున్నారు ఇది కూడా. సో చిన్న గిఫ్ట్ మీకు మన DUDDUKURU MEMES తరపున. మీకే చిన్నదే అంటే 100 మెంబర్స్ మన సబ్స్క్రైబర్స్ వచ్చారు. దానికోసం చిన్నగా మేము ఏదో స్టార్ట్అప్ లాగా చేసాము.
చూసారు కదా ఫ్రెండ్స్, మన లక్కీ విన్నర్స్ని. మీరు కూడా మన ఛానల్ నుంచి ఇలాంటి గిఫ్ట్లు పొందాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి. Thank you for watching.